నమస్తే, welcome to article nineteen. ఇటీవల కాంగ్రెస్ పార్టీలో ఒక ట్రెండ్ నడుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ కట్టిన కాళేశ్వరం పిల్లర్లు కుంగిపోయినాయి. ఇది బీఆర్ఎస్ పార్టీ చెప్తున్న వెర్షన్. లేదు, కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ బ్యారేజ్ ఎందుకు పనికి రాకుండా కుప్పకూలిపోయింది, లక్ష కోట్ల రూపాయల అవినీతి జరిగింది, ఇది కాంగ్రెస్ పార్టీ చెప్తున్న పాయింట్. అయితే ఇటీవల కురిసిన వర్షాలకు నాగార్జున సాగర్ డ్యామ్ అయినా శ్రీశైలం డ్యామ్ అయినా కానీ వాటర్ కొంచెం ఎక్కువ రావడంతో పొంగి పొర్లుతున్నాయి. అయితే గత కొన్ని రోజుల నుంచే వర్షాలు వస్తుండడంతో వర్షాలకు వచ్చిన వరదలకు ఏపీ ముచ్చుమర్రి ద్వారా అయినా కానీ పోతిరెడ్డిపాడు ద్వారా అయినా కానీ నీళ్లను బాగా తరలించుకుపోతుంది. మన గవర్నమెంట్ కొంచెం నిద్రపోయింది. సో ఇది పాయింట్ కాదు. అసలు పాయింట్ ఏంటంటే సోషల్ మీడియా వేదికగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రచారం. కాంగ్రెస్ పార్టీ తాను కట్టిన భయంకరమైన బాహుబలి డ్యాములు చూడండి, కాంగ్రెస్ పార్టీ రాజస్థాన్కి కాంగ్రెస్ పార్టీ పాలనకి ఇవి చిహ్నాలని చెప్పని డ్రోన్ విజువల్స్ చేసి మరి గట్టిగా బిల్డప్లు ఇస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కాళేశ్వరాన్ని తక్కువ చేసి చూపిస్తూ. అయితే ఇక్కడ నేను చిన్న విషయాన్ని ప్రస్తావిస్తున్నా. నాగార్జున సాగర్ డ్యామ్ అసలు కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వాళ్ళు కానీ కాంగ్రెస్ పార్టీకి ఐడియాలజీని, కాంగ్రెస్ పార్టీ విషయాన్ని జనాల్లోకి తీసుకువెళ్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ముందు అంగీకరించాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి, తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. అవేంటంటే నాగార్జున సాగర్ డ్యామ్ ప్రతిపాదిత స్థలం ఎక్కడ, దాన్ని ఆఖరికి ఎక్కడ కట్టిర్రు, నాగార్జున సాగర్ డ్యామ్ ద్వారా ఏ రాష్ట్రంలో ఏ ప్రాంతం ఎక్కువ నీళ్ళని తీసుకుపోతుంది, ఎక్కడ రైతులు ఎక్కువ లాభం పొందుతున్నారు, శ్రీశైలం ఎందుకోసం కట్టిర్రు, ఎందుకోసం కట్టిర్రు, దేనికోసం ఆ నీటిని ఇప్పుడు ఉపయోగిస్తున్నారు, కృష్ణానది పరివాహక ప్రాంతం ఏ రాష్ట్రంలో అధికంగా ఉంది, కృష్ణానది వాటర్ క్యాచ్మెంట్ ఏరియా ఏ రాష్ట్రంలో ఉంది, దానికి సంబంధించిన నీళ్లు కానీ ఫలితాలు కానీ ఎవడు అనుభవిస్తున్నాడు, సోయి లేకుండా తెలంగాణ ప్రాంతం ఎట్లా ఉన్నది, దాని భౌగోళిక పరిస్థితులు ఏంటి అనే అవగాహన లేకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా అని చెప్పని నోటుకొచ్చినట్టు వాగితే ప్రజల్లో కేసీఆర్ పట్ల అసహనాన్ని నింపాలి, అసహ్యాన్ని నింపాలని చెప్పని ఇటువంటి నీచమైన మాటలు మాట్లాడడం కంటే దరిద్రం ఇంకొకటి ఉండదన్నమాట. సో నాగార్జున సాగర్ డ్యామ్ ద్వారా ఎన్ని నీళ్లు తెలంగాణ తీసుకుంటుంది, కాళేశ్వరం ద్వారా ఎన్ని నీళ్లు తెలంగాణ పొందింది, శ్రీశైలం ప్రాజెక్టులో శ్రీశైలం డ్యామ్ ద్వారా ఎన్ని నీళ్లను తెలంగాణ పొందింది, ఎన్ని లక్షల ఎకరాలకు ఈ మూడు ప్రాజెక్టుల నుంచి నీళ్లు వచ్చిందనే వివరాలు ఒకసారి ఆలోచించుకోవాలి. ఇదే తీస్మార్ కాంగ్రెస్ ప్రభుత్వం, ఇదే తీస్మార్ కాంగ్రెస్ పార్టీ అన్ని పెద్ద పెద్ద డ్యాములు కలిస్తే ఎందుకు మహబూబ్ నగర్ జిల్లాకు నీళ్లు రాలే, ఎందుకు నల్గొండ జిల్లాకు నీళ్లు రాలే, ఎందుకు చివరి ఆయకట్టు కింద ఖమ్మం జిల్లాకు నీళ్లు వస్తాయి? మీరు కట్టిన తీస్మార్ ప్రాజెక్టులు ఇంత గొప్ప అయితే నీళ్లు నిండి పొంగి పొర్లిపోతుంటే ఇన్ని సంవత్సరాలు ఈ మూడు జిల్లాలు ఎందుకు కరువులో ఉన్నాయి? ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కంప్లీట్ కావాల్సి ఉన్నది, అక్కడే కల్వకుర్తి లిఫ్ట్ ఉంది. ఇవన్నీ ఎందుకు అసంపూర్తిగా మిగిలిపోయి ఉన్నాయి. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది, గొప్పగా పరిపాలించింది, గొప్ప గొప్ప నిర్మాణాలు చేసింది కదా. మరి గొప్ప గొప్ప నిర్మాణాలు ఎందుకు నల్గొండ జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, ఖమ్మం జిల్లా సాగు తాగునీటి అవసరాలు తీర్చలేకపోయినాయి? ఎందుకు ఎక్కడో ఉన్న రాయలసీమకు నీళ్లు పోతున్నాయి? పక్కనే ఉన్న తెలంగాణ జిల్లాలకు రాకుండా, తాగునీరు కూడా లేకుండా ఎక్కడో ఉన్న రాయలసీమకు పోతున్నాయి, చెన్నై నగరానికి పోతున్నాయి. ఈయన మీ కాంగ్రెస్ పార్టీ కట్టిన డ్యామ్లు? ఈ చీప్ ట్రిక్స్ మానేరి, జనాలకు నిజాలు తెలుసు. మీరు ఎంత మురిగినా, మీరు ఎంత అబద్ధాలు ప్రచారం చేసినా కానీ జర సోయి వస్తారు తెలంగాణలకు. ఒకసారి మోసపోతారు, మరోసారి కళ్ళు తెరిచారు, కళ్ళు తెరిచినాడు భస్మీపటలం అయిపోతుంది కాంగ్రెస్ పార్టీ.